నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ నాగార్జున రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, దేశవ్యాప్తంగా ఇప్పుడు జమిలి ఎన్నికలు అంటున్నారు. ఇవాళ చట్టసభలో అంటే పార్లమెంట్లో కూడా ఇవాళ ఆమోదం తెలిపిన పరిస్థితి. సో ఓవరాల్గా జమిలి ఎన్నికలు వస్తే ఏంటి సార్ పరిస్థితి? అన్ని రాష్ట్రాల్లో కూడా అసెంబ్లీ ఎన్నికలు అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరిగే అవకాశం ఉందా? సో దీని గురించి ఏమంటారు సార్?
ఈ జమిలి ఎన్నికలు అనేటువంటి కాన్సెప్ట్ తీసుకురావడానికంటే ముందు పూర్వాపరాలు కూడా ప్రజలకు తెలియాలిగా.
అవును.
పదిహేనవ తారీఖు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడున మనకు స్వతంత్రం వచ్చింది. I think స్వతంత్రం వచ్చినటువంటి ఒక పది పదిహేను రోజులకే భారత రాజ్యాంగం ఎలా ఉండాలని కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. అప్పుడు దాకా మనకి ఏంటంటే ఇండియా యాక్ట్ అని ఉండేది, నైన్టీన్ థర్టీ ఫైవ్లో India Independence Act or India Act అని.
అవును. కొంచెం గట్టిగా.
దాని తర్వాత అంబేద్కర్ గారితోటి భారత రాజ్యాంగం ఎలా ఉండాలని డ్రాఫ్ట్ని ప్రిపేర్ చేయించారు. అది నైన్టీన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు అది జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవైవ తారీఖు అనుకుంటాను, సబ్జెక్ట్ టు కరెక్షన్. దాన్ని ఫైనల్గా అందరూ ఒప్పుకున్నారు. అంటే అప్పుడు ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ ఒప్పుకున్నారు. దాని తర్వాత జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి భారత రాజ్యాంగం మనకి అమల్లోకి వచ్చింది, సబ్జెక్ట్ టు కరెక్షన్. దయచేసి ఏదైనా డేట్స్ పొరపాటున చెప్పుంటే క్షమించండి.
ఓకే.
అన్నీ ఆడ గుర్తుపెట్టుకుంటామా మేము కూడా, నేనేమన్నా ఐన్స్టీన్ నాకు గుర్తుపెట్టుకోవడానికి కాదు కదా. మీరు ఏదో సడన్గా వచ్చి jamili elections అండి అంటారు, ప్రజలకి ఏమో పూర్వాపరాలు కూడా తెలియాలి కాబట్టి మేము ట్రై చేస్తున్నాం రికవర్ చేసుకోవడానికి.
అవును, అదే
సో అప్పుడు ఏమైందంటే పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో పార్లమెంట్కి రాష్ట్రాల్లో ఎమ్మెల్యేస్ కోసం అని చెప్పి ఒకటేసారి ఎలక్షన్లు జరిగినాయి. ఒకటేసారి జరిగినాయి. జనరల్గా పార్లమెంట్కి జరిగేటువంటి ఎలక్షన్స్ని జనరల్ ఎలక్షన్స్ అంటాం, సాధారణ ఎన్నికలు. ఎమ్మెల్యేస్కి జరుగుతాయి. ఈ ఎమ్మెల్సీలు అనేటువంటిది కొన్ని రాష్ట్రాల్లో ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో లేరు. That is a different aspect. దాన్ని తీసుకొచ్చి పక్కన పెడదాం. సో అంటే ఈ jamili elections అనేటువంటిది కొత్త కాన్సెప్ట్ ఏం కాదుగా, దీనికి ఏదో పేరు మార్చారన్నమాట అంతే. It is nothing but you know a new wine in the old bottle అన్నట్టే, అందుకంటే ఏముండదు. ఈ పెద్ద గొప్ప పదం అంటూ ఏం కాదు. మధ్య మధ్యలో దీన్ని ఎందుకు తీసుకొస్తూ ఉంటారు అనేసి అంటే ఇది ఇప్పటి నుంచి కాదు, గత పది పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది అసెంబ్లీ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు రెండు ఒకటేసారి పెట్టాలి, అది ఇది సంగతి సంవత్సరం అంటూ ఉంటారు.
ప్రక్రియ.
అది అలాగే పోతూ ఉంది ఇంతకాలం నుంచి. ఇదేంటంటే ప్రభుత్వాన్ని ఎవరన్నా గట్టిగా ప్రశ్నిస్తారేమో అపోజిషన్ పార్టీస్ వాళ్ళు అన్నప్పుడల్లా ఇది తీసుకొస్తూ ఉంటారు. ప్రజలను ఏంటంటే వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ చేయడానికి చేసేటువంటి జిమ్మిక్స్ అనమాట. ఈ jamili elections అనేటువంటి దాంట్లో అన్నీ ఆటాలే.
ఎంపీలకి ఎమ్మెల్యేలకి అన్ని రాష్ట్రాలకి ఒకటేసారి ఎన్నికలు జరుగుతాయి అట, దీని మూలకంగా ఖర్చు తగ్గుతుంది అట, దీని మూలకంగా జాతీయ పార్టీలకు ఉపయోగము అట, ప్రాంతీయ పార్టీలకు పెద్దగా ఉపయోగం ఉండదు అట, ఇవన్నీ అటాలే.
నష్టం.
కానీ ఫైనల్గా మొన్న ఒక డెసిషన్ తీసుకొని రాష్ట్రాల్లో పార్లమెంట్కి ఒకటేసారి ఎన్నికలు జరపాలి అని ఒక నిర్ణయం తీసుకొని, అది మోడీ గారి నిర్ణయం కావచ్చు, క్యాబినెట్ నిర్ణయం కావచ్చు, క్యాబినెట్లో పెట్టారు, క్యాబినెట్లో అప్రూవ్ చేశారు, తర్వాత పార్లమెంట్లో అనౌన్స్ చేశారు. ఇది అంత తొందరగా జరిగేటువంటి వ్యవహారం కాదు. ఏదో రెండు వేల ఇరవై ఏడులో వచ్చేస్తాయి, ఇరవై ఆరులో వచ్చేస్తాయి, ఇరవై తొమ్మిదిలో వచ్చేస్తాయి అంటారు, కానీ అంత సులభంగా జరిగేది కాదు. దీని నుంచి మొదటి నుంచి కూడా అంటానే ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఒకటేసారి జరిగినాయిగా. పంతొమ్మిది వందల యాభై రెండులో ఎలక్షన్లు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మద్రాసు రాష్ట్రంతో కలిసింది. మద్రాస్ ప్రావిన్సీ అంటారు దాన్ని. బ్రిటిషర్స్ ఉన్నప్పుడు మద్రాస్ ప్రావిన్సీలో, ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో కోస్తా జిల్లాల్లో ఉండేటువంటి పదమూడు జిల్లాలు, ఓల్డ్ పదమూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మెడ్రాస్ ప్రెసిడెన్సీలోనే ఉండేవి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాయలసీమకి వర్తించినప్పుడు గుంటూరులో కలెక్టర్ ఉండేవాడు, మెడ్రాస్లో కోయంబత్తూరులో అక్కడ కలెక్టర్స్ ఉండేవాడు. మొత్తం ముగ్గురు నలుగురు కలెక్టర్స్ ఉండేవాళ్ళు అంతే. ఆ కలెక్టర్స్ని అందరినీ ఆ రోజుల్లో ఏమనేవాళ్ళు అంటే ఐసీఎస్లు అనేవాళ్ళు, ఇండియన్ సివిల్ సర్వీసెస్ అనేవాళ్ళు. ఆ ఇండియన్ సివిల్ సర్వీసెస్కి సంబంధించింది కూడా ఒక ముక్కలో చెప్పాలంటే సామాన్య ప్రజలకు అర్థమయ్యేటట్టుగా సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారుగా, పంతొమ్మిది వందల ఇరవై మూడు ఐసీఎస్ బ్యాచ్ ఆయన. మరి మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు సుమా. వెలగపూడి రామకృష్ణ పేరు విన్నారా ఎప్పుడన్నా? కేసీపీ సిమెంట్స్ అంటాం కదా, ఆయన కూడా I C S A, nineteen forty four batch ఆయన.
అవును.
రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది, మన తెలుగువాడు వెలగపూడి రామకృష్ణ చాలా గొప్ప వ్యక్తి, మన తెలుగువాడు, చెప్పుకోదగ్గ వ్యక్తి. ఆయన స్వతంత్ర పోరాటము చూశాడు, ప్రపంచ యుద్ధము చూశాడు, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాడు ఆయన. ఐసీఎస్గా సెలెక్ట్ అయ్యాడు. మెడ్రాసు, కోయంబత్తూరు, మధురై అక్కడ కొన్నాళ్ళు పనిచేశాడు. దాని తర్వాత ఆ ఉద్యోగానికి రిజైన్ చేశాడు. రిజైన్ చేసేసి Krishna cement products, K C P cement పెట్టాడు. ఎందుకు పెట్టాడో తెలుసా? పంతొమ్మిది వందల యాభై ఐదులో డిసెంబరు పదవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కోసం అని చెప్పి నెహ్రూ గారు శంకుస్థాపన చేశారు. నేను ఈ దేశానికి ఏదన్నా చేయాలి, జస్ట్ ఐసీఎస్ ఏదో ఉద్యోగం చేసుకోవడం, కార్లలో తిరగడం కాదు, ఈ దేశానికి ఏదన్నా చేయాలి అన్న ఉద్దేశంతో రిజైన్ చేసి కేసీపీ ఫ్యాక్టరీ పెట్టాడు. నాగార్జున సాగర్ కట్టడానికి అవసరమైన మొత్తం సిమెంటు కృష్ణా సిమెంట్ ప్రోడక్ట్స్ నుంచి పోయింది. మాచర్ల నుంచి నాగార్జున సాగర్ వరకు రైల్వే లైన్ ఉండేది. ఎంతకి ఇచ్చాడో తెలుసా సిమెంట్ బ్యాగ్? ఆ రోజుల్లో రెండు రూపాయలు మూడు రూపాయలు ఉండేటట. మా తాతలు ముత్తాతలు చెప్తే నేను విన్నదే, నేను చూసింది కూడా కాలేదు. పావులాకి ఇచ్చాడంటే ఆ సిమెంట్ బ్యాగ్ ట్వంటీ ఫైవ్ పైసే. నమ్మగలవా నువ్వు?
ఈ దేశాన్ని నేను చెయ్యాలనే ఉద్దేశంతో చేశాడు. ఆ రోజుల్లో ఐసీఎస్ ఆఫీసర్సు, ఈ రోజుల్లో కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్సు అలా ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు కూడా తెలుసుకోవాలి కాబట్టి, ఎందుకంటే ఏం లేదు.
అదే.
అట్లా నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎలక్షన్స్ జరిగినప్పుడు మెడ్రాసు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు మా కుటుంబీకుడైనటువంటి కోలా సుబ్బారెడ్డి గారు కూడాను మెడ్రాస్ అసెంబ్లీలో కూర్చున్నాడు. ఇప్పుడు మనకు పల్నాడు జిల్లా ఉంది కదా, సపరేట్ అయిపోయింది కదా. పల్నాడు జిల్లాలో ఏంటంటే మాచర్ల కాన్స్టిట్యున్సీ, గురజాల కాన్స్టిట్యున్సీ రెండు ఉంటాయి. అదేవిధంగా నర్సరావుపేట, దాని వేరే కాన్స్టిట్యున్సీస్ కూడా ఉంటాయి, మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీస్. ఈయన అప్పుడు పల్నాడు కాన్స్టిట్యున్సీనే ఉండేది. ఈ మా మామయ్య గారు అంటే మా మదర్స్ బ్రదర్ అనమాట, కోలా సుబ్బారెడ్డి గారని, లేరాయన చనిపోయారు ఇప్పుడు. ఆయన మెడ్రాస్ అసెంబ్లీలో కూర్చున్నారు ఆ రోజుల్లోనే. ఏంద్రబాబు నువ్వు ఒకటి అడిగితే ఒకటి చెప్తావేంది, ఏం సెలవు డబ్బా కొట్టుకుంటున్నావేంటి అని చెప్పి అనుకోబాక, ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్తున్నా, అంతకంటే ఏం లేదు. అంతేగాని నా ఉద్దేశం ఇంకోటి వేరేదండి. సో అట్లా అన్ని ఎలక్షన్లు కూడా ఒకటేసారి జరిగినాయి. మరి ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే కాలక్రమేణా కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఆర్థిక పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, మరే కారణమైనా కావచ్చు, ప్రధానంగా ఆర్థిక పరంగా రాజకీయ పరంగా అది సాగలేదు. మధ్య మధ్యలో ఎలక్షన్స్ రావడం జరిగినాయి. కేసీఆర్ గారి వ్యవహారం ఏంటో చూసాంగా మనం. ఆరు నెలలకు ముందే వెనక్కి జరిపేసరికి రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినాయి. మామూలుగా అయితే ఎప్పుడు ఉండాలి? రెండు వేల పంతొమ్మిదిలో ఉండాలి. అప్పుడు తెలంగాణలో ఏమవుతుంది? ఎంపీ ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఒకటేసారి జరుగుతాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడాను తిరుపతిలో జరిగినటువంటి యాక్సిడెంట్ మూలకంగా నేను డెఫినెట్గా గెలిచేస్తానన్న ఉద్దేశంతో ఎలక్షన్స్ను ముందుకు జరిపేసేసరికి, సరే వెనక్కి జరిపేసరికి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినాయి, రెండు వేల నాలుగులో వచ్చినాయి. రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్లో కలిసే ఉంది. అప్పుడు అసెంబ్లీ ఎలక్షను ఎంపీ ఎలక్షన్ ఒకటేసారి జరిగిందా లేదా? రెండు వేల తొమ్మిది కూడా అంతే జరిగిందిగా, రెండు వేల పద్నాలుగులో జరిగిందిగా, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిందిగా, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా జరిగిందిగా. మన ఆంధ్రప్రదేశ్లో అంతే జరిగింది, ఒరిస్సాలో అంతే జరిగింది, వేరే రాష్ట్రాల్లో కూడా కొన్ని చోట్ల అంతే జరిగిందిగా. మరి ఇప్పుడు ఇందులో jamili elections అంట, మొత్తం ఒకటేసారి జరిగిపోతుందంట, అదంట ఇదంట ఏందంట ఈ సోదంతా, అంతకంటే ఏమైనా ఉందా? అంత ఈజీ పరిస్థితి కాదు. ఏదో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేస్తాయట, ఇరవై ఏడులో వచ్చేస్తాయట అని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారంటారు. కానీ ఈ ప్రాసెస్ కనుక జరగాలంటే కనీసం ఇంకొక పదేళ్ళు పడుతుంది. You take it. ఎందుకో తెలిసిన రెండు వేల పదకొండులో మనకి జనాభా లెక్కలు తీసి ఉండాలి.
జనాభా లెక్కలు.
కరోనా వచ్చిందన్నారు, తీయలేదు. మరి ఇప్పుడు కరోనా లేదుగా, పోయిన సంవత్సరం పెట్టుండొచ్చుగా, పెట్టలేదు. ఇప్పుడు పెట్టాలి. ఈ సంవత్సరం అయిపోయింది. రెండు వేల ఐదులో రెండు వేల ఇరవై ఐదులో జనాభా లెక్కలు తీయాలి. ఈసారి జనాభా లెక్కలు ఏంటి, ఇంతకుముందులాగా కాదు, ఇప్పుడంతా కూడా ట్యాబుల్లోనేగా. జనాభా లెక్కలు తీయడం అనేటువంటిది కష్టమైనటువంటి పనేం కాదు ఇప్పుడు. మరి ఎప్పుడు చేస్తారు ఇది? జనరల్గా టీచర్సే కదా చేస్తారు, ఏప్రిల్ మే మంత్లో చేస్తారు. సో ఎగ్జామినేషన్స్ అయిపోవాలి ఏప్రిల్ మే మంత్, వచ్చే సంవత్సరం చేస్తారేమో చూద్దాం. కానీ వచ్చే సంవత్సరంలో కొన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్స్ ఉన్నాయిగా, అవునా? మరి ఏం చేస్తారని చూద్దాం. That is one thing.
okay,
అందులో ఇప్పుడు ఏమైందంటే అంతా ఐఐటీలో ఐఐఎంలు కదా, ఈ నారాయణ చైతన్య లాంటి దిక్కుమాలిన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చిన తర్వాత సమ్మర్ టైంలో స్కూల్స్ కాలేజెస్ పెట్టకూడదురా బాబు అన్నా కానీ సమ్మర్ క్లాసెస్ అన్ని పాడుపచ్చి బదులు ఏదో ఒక పేరు పెట్టి ఐదు వేలు పదివేలు ఫీజులు తీసుకొని మీరు మా కాలేజీలో కన్నా జాయిన్ అయితే ఈ పదివేలు మీకు రిఫండ్ ఇచ్చేస్తామని చెప్పి మళ్ళీ అదొక రకమైన ప్రలోభాలు పెట్టి పాపం జనాభా లెక్కలు తీయడానికి వీలు లేకుండా చేస్తారు. జనాభా లెక్కలు తీసేది జనరల్గా గవర్నమెంట్లో ఉండేటువంటి టీచర్స్ను వాళ్ళే తీస్తారు కాబట్టి అది పెద్ద అడ్డంకి కూడా ఏం కాకపోవచ్చు. ముందు చేయాల్సింది ఏంటంటే జనాభా లెక్కలు తీయాలి. ఆ జనాభా లెక్కల్లో కూడాను ఈసారి రిజర్వేషన్స్కి సంబంధించిన ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఈ రిజర్వేషన్స్లో కులాల ప్రాతిపదికన జనాభా లెక్కలు తీయాలనేటువంటి ఉద్దేశం. మరి ఇది న్యాయమా ధర్మమా అంటే ఎప్పటి నుంచో ఉంది మనకి. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే ఏంటంటే షెడ్యూల్ క్యాస్ట్లకి ఫిఫ్టీన్ పర్సెంట్, షెడ్యూల్ ట్రైబ్స్కి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, దాని బీసీలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, వికలాంగుల కోటా అని స్పోర్ట్స్ కోటా అని ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ లేవు. కానీ తమిళనాడులో సిక్స్టీ నైన్ పర్సెంట్ ఉంటుంది. అయితే ఉత్తరప్రదేశ్లో సెవెంటీ టూ పర్సెంట్ అనుకుంటాను రిజర్వేషన్. అది రాజ్యాంగ వ్యతిరేకమా అంటే సుప్రీంకోర్టు వాళ్ళు దాని మీద జడ్జిమెంట్స్ కూడా ఇచ్చారు, ఫిఫ్టీ పర్సెంట్ కంటే దాటకూడదని.
ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉండాలి.
కానీ ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని తీసి చెత్తపుట్లో వేసి వీళ్ళు రిజర్వేషన్ ఇచ్చుకుంటూ పోతుంటారు. సరే, that is a different aspect, సమయ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో ఈ విధంగా జనాభా లెక్కలు ముందు తీయాలి. మనం ఏదో అనుకుంటున్నాం నూట ముప్పై ఐదు కోట్లు నూట నలభై కోట్లు, కాదు కాదండి నూట నలభై ఐదు కోట్లు అని ఎవడికి వచ్చిన లెక్క వాడు చెప్తాడు, కరెక్ట్గా ఎవడికి తెలియదు. నువ్వు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళని కరెక్ట్గా భారతదేశంలో ఓటర్లు ఎంతమంది ఉన్నారంటే వాళ్ళు ఇచ్చే ఫిగర్ కూడా తప్పు ఫిగరే ఉంటుంది.